ఉన్న మొద్దు బారిపోయిన జీవితాలు కాదు, మోడు బారిపోయిన వారిని, బీడు బారిన వారిని, ఎండిపోయిన పొలాలను సిగురింపచేయ శక్తిని ప్రభువు మనకిచ్చాడు. ఏమన్నాడు అక్కడ? ఏమన్నాడు? ఆ భారం అంట మన నెత్తి మీద పెట్టాడంట. సువార్త చెప్పవలసిన భారం నా మీద మోపబడింది, నా మీద మోపబడింది. అంతకుముందు ఏమున్నది మనకి? అంతకుముందు ఏమున్నది అక్కాయ్? ఓ లక్ష్మీదేవి అక్క, అలాగ నోరు తెరిస్తే ఈగిలు పోవా? అంతకుముందు ఏమున్నది అంటే ప్రయాస ఉన్నది. ప్రయాసపడి భారం మోసుకొనుచున్నాం. అంతకుముందు భారములో ఉన్నాం, కృంగిపోయి వంగిపోయి శాంతి నెమ్మది సమాధానం లేక జీవిస్తున్నాం. నెమ్మది లేదు, శాంతి లేదు, ఆనందం లేదు, ఆరోగ్యం లేదు. అలాంటి స్థితిగతుల్లో ఉన్న మన మీద, మెడ మీద ఉన్న ఆ బరువైన కాడిని యేసయ్య తీసివేసి ఈరోజు సులువైన కాడిని, సువార్త కాడిని మన మీద ఎత్తాడు. ఇప్పుడు మనం మోస్తున్నది ఆయన సులువైన కాడిని. ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా, మీరు నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగు చేస్తాను. నేను సాత్వికుడును, దీన మనసు గలవాడును కనుక మీరు నా యొద్దకు వచ్చి నా కాడిని ఎత్తుకొని నా యొద్ద నేర్చుకొనుడి. నా కాడి సులువుగాను నా భారం తేలికగా ఉంటుంది అన్నాడు బైబిల్లో. ఆయన కాడి ఎట్లా ఉంటుంది? సులువుగా ఉంటుంది. ఆయన భారం తేలిగ్గా ఉంటుంది. అంతకుముందు మనకున్నది సులువుగా ఉండదు. అంతకుముందు మన మీద ఉన్నది భారం, భయంకరమైన పాపం, శాపం, క్రోధం, మోసం, అన్యాయం, అక్రమాలు, భారంతో వంగిపోయి, కృంగిపోయి, పడిపోయి, చెడిపోయిన మన బ్రతుకులను ఆయన మార్చి నిలబెట్టి సులభ సూక్ష్మమైన కాడెత్తాడు. ఆ కాడి శ్రేష్టమైన పేరే సువార్త. ఏ వార్త? ఈ సువార్త కాడి నీ మీద, నా మీద, మన మీద ఎందుకు ఎత్తాడో తెలుసా? ఆ మాట కూడా చెప్తాను నేను. అది మార్కు సువార్త 1వ అధ్యాయం 15వ వచనం. మార్కు సువార్త 1వ అధ్యాయం 15వ వచనం.
యెహోవా కాలము సంపూర్ణమై ఉన్నది.
కాలము సంపూర్ణమై ఉన్నది.
దేవుని రాజ్యం సమీపించి ఉన్నది.
మొహం దృష్టి కూడా వేస్తావా? మొహం. సర్వశక్తిమంతుడే యెహోవా దేవుడు నీతో నాతో మనతో మాట్లాడుతున్నాడు. అక్కాయ్ వినాలి. ఏమి రాయబడి ఉంది ఇక్కడంటే, బైబిల్ గ్రంథంలో రాయబడినటువంటి మాటలు మనం జాగ్రత్తగా వినగలిగితే, శ్రద్ధ కలిగి ప్రభు మాటలు మనం వినగలిగితే అక్కడ ఉంది.
కాలము సంపూర్ణమైనది.
అసలు ఎందుకు సువార్త అంటే, కాలము సంపూర్ణమై ఉన్నది, దేవుని రాజ్యము దగ్గరికి వచ్చింది. అమ్మా అక్కాయ్, కాలము సంపూర్ణమైంది, దేవుని రాజ్యం సమీపించింది, అందుకు సువార్త అక్కడ రాయబడింది. కాబట్టి మీరు సువార్తను అక్కడ రాయబడింది, ఏం రాయబడింది?
మారు.